Mega Allu కుటుంబాల మధ్య వివాదం అందరికీ తెలిసిందే. ఈ వివాదం వీలైనంత త్వరగా ముగిసిపోవాలని అందరూ కోరుకుంటున్నారు. ఈ మధ్యలో సంబంధం లేని కొందరు విమర్శలు చేయడంతో విమర్శల తీవ్రత పెరుగుతూ వస్తుంది. రాజకీయంగా కూడా ఇది మలుపు తిరగడంతో మెగా ఫ్యామిలీలో ఆందోళన మొదలైంది. ఇన్నేళ్ల నుంచి కలిసున్న కుటుంబం ఇలా మనస్పర్ధలతో ఉండడం చూసి ఫ్యాన్స్ కూడా ఆందోళన చెందుతున్నారు. మెగా ఫ్యామిలీలో చీలిక రాకుండా చూడాలని కుటుంబంలో ఉన్న పెద్దలను అభిమానులు కోరుతున్నారు. ఇక allu arjunకు pawan kalyanకు మధ్య ఎప్పటి నుంచో గ్యాప్ ఉందనే వార్తలు సైతం వచ్చాయి. pawan kalyan ఫ్యాన్స్పై allu arjun పలుమార్లు సీరియస్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇటీవలే పుష్ప సినిమాపై pawan kalyan పరోక్షంగా చేసిన కమెంట్స్ పెద్ద దుమారమే రేపాయని చెప్పాలి. ఆ తర్వాత allu arjun కూడా ఘాటుగానే రియాక్ట్ అయ్యారు. ఈ సమస్య పరిష్కారం కోసం కొందరు నిర్మాతలు ప్రయత్నాలు చేస్తున్నారనే వార్తలు సైతం వచ్చాయి. ఇక నేడు pawan kalyan పుట్టినరోజు కావడంతో బన్నీ విష్ చేస్తాడా లేదా అని అందరూ ఎదురు చూస్తున్నారు. విష్ చేశాడు కానీ ఏదో పరాయి వ్యక్తికి చేసినట్టు చేశాడు అంటున్నారు fans. Many more happy returns of the day ఉప ముఖ్యమంత్రి pawan kalyan అంటూ బన్నీ పోస్ట్ చేశాడు. దీనికి సంబంధించి ఏ ఫోటో pawan kalyanది పోస్ట్ చేయలేదు. అయితే తన ఫ్రెండ్ సందీప్ రామినేనిని ట్యాగ్ చేస్తూ గ్రాండ్గా విష్ చేశాడు. అతనితో దిగిన ఫోటోని పోస్ట్ చేస్తూ happy birthday my life line అంటూ స్టోరీ పెట్టాడు. దీనిపై ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. pawan kalyan కంటే అతను ఎక్కువ అంటూ సోషల్ మీడియాలో విమర్శలు చేస్తున్నారు.